ఈ గుమ్మడికాయ ఇంటి గుమ్మానికి కడితే అదృష్టం ఎక్కడున్నా మిమ్మల్ని వెతుకుంటూ రావాల్సిందే. అమ్మదయ ఉంటే ఆన్ని ఉన్నట్టే అనే ఒక మాటే ఎంతో మంది భక్తులను అమ్మవారి ఆలయానికి వెళ్లేలా చేస్తుంది. నిజానికి చెప్పాలంటే భక్తులను కాపాడాలన్నామే, దుష్టులను శిక్షించాలన్నామే. అమ్మవారికి ఎన్నో రూపాలు ఉన్నా ఉగ్ర రూపం మాత్రం కాళికా దేవి మాత్రమే. ఈ రూపంతో ఉన్న దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఒకప్పుడు కాళికా మాత ఆలయం దర్శించుకోవాలంటే కలకత్తా ఆలయం మాత్రమే గుర్తొచ్చింది. కానీ ఇప్పుడు కేవలం కొన్ని ప్రాంతాల్లో కాళికా మాత ఆలయాలు నిర్మించారు. ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా రంగంపల్లి కాళికా నగర్ ప్రాంతానికి చెందిన కాళికా మాత ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గత 50 ఏళ్లుగా కాళికా మాత ఈ ఆలయంలో పూజలు అందుకుంటూ వచ్చే భక్తుల కోరికలు నెరవేరుస్తుంది. పెద్దపల్లి జిల్లా రంగంపల్లి జిల్లా కలెక్టరేట్ దగ్గర ఉన్న కాళికా నగర్లో నేషనల్ హైవే రోడ్డుకి పక్కనే కాళికా మాత దేవాలయంలో 15 సంవత్సరాలుగా పూజలు నిర్వహిస్తున్నారు భక్తులు. ఈ ఆలయాన్ని దర్శించుకుని అమ్మవారిని తమ బాధలు చెప్పుకుంటే వెంటనే తీరుతున్నాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ కాళికా అమ్మవారిని దర్శించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా ప్రతి శుక్రవారం లేదా అమావాస్య రోజున ఇక్కడికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.